తల్లి రెండు వేల పంతొమ్మిదిలో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందర నేను మంగళగిరి అభ్యర్థిగా మీ ముందర ఆ ఆనాడు వాస్తవంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయాను అదేవిధంగా నేనేంటో మీకు అర్థం అవ్వలేదు ఎన్నికలైపోయినాయి ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో నేను ఓడిపోయాను ఓడిపోయిన దగ్గర నుంచి నేను వదిలిపెట్టలేదు తల్లి నియోజకవర్గానికి గతంలో ఎవరిని ఓడిపోతే వెళ్ళిపోయేవారు పనిచేసేవారు కాదు అలాంటిది నేను ఓటమి చెందినా కూడా మంగళగిరిలోనే ఉన్నా మంగళగిరి ప్రజలకి నేను సేవ్ రోజు ఈరోజు సభాముఖంగా కరకట కమల్ హాసన్ గారికి సూర్తిగా ప్రశ్న వస్తుంది తెలీదు కదా ఆగమ్మా పెద్దమ్మకి తెలియదంట చెప్పని మా బాలబాబు గారు తెలుసు కదా పవన్ అంద తెలు కదా వాళ్ళిద్దరికైనా అద్భుత నటుడు ఉన్నాడు అతని పేరు కరకట్ట కమలాస శాసన శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఎంత అద్భుతంగా నటిస్తాడంటే ఆరు నెలల క్రితం నేను రాజీనామా చేస్తున్నా ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చారు నియోజకవర్గానికి ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు అని ఆనాడు ఆయనే చెప్పారు నన్ను మంత్రి చేస్తానని చేయలేదన్నాడు నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నాడు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బాధల్లో ఉన్నారు వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నానని ఇక వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి షర్మి ఇలా గారు వెళ్ళాను తర్వాత రెండు నెలలు ఏమైందో నాకు తెలియత ఏం మాటలు కుదిరినో నాకు తెలియతుంది మళ్ళీ సడన్ గా ముఖ్యమంత్రి గారి ఇంటి ముందు కంప్లీట్ చేయడం కరగట్టుకోవడా సార్ పక్కనకి కట్ చేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండ వేస్తున్నారు ఇంత అద్భుతమైన నటిస్తారు ఇలా ఎన్నో నటలు చేస్తారు రేపు వస్తారు క్యారేజ్ పెట్టుకుని పొలంలోకి వస్తారు మళ్ళీ అదే క్యారేజ్ ఒక యాక్టింగ్ మళ్ళీ ఇంకొక యాక్టింగ్ ఇంత అద్భుతమైన నటన మొదలు పెడతారు తల్లి నటన నాకు తెలుస్తారు ముందు ఉన్నట్టుగా చెప్తా చేయగలితే చేస్తానంటే చేయలేకపోతే క్షమించండి నేను నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరికి ఆరోగ్య రథాలు పంపించాను మీకుంటే ఊర్లో ఏదైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ఉచితంగా మందు బిల్లు మనం అందించాలి నిరుపేద కుటుంబాన్ని ఆదుకునే దానికి స్వయం ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మెషిన్ కూడా అందజేశాం నిరుపేద కుటుంబాలకి తోపుడు పండ్లు అందజేశాం నాకు తెలిసిన వరకు దాదాపు డెబ్బై కుటుంబాలని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్యరథం కాకుండా ఆదుకుంటాం జరిగింది అదే కానీ మీరు నన్ను ఆశ్రదించి దీనించి భారీ మెజార్టీతో శాసనసభ పంపిస్తే నియోజకవర్గ ఓట్లు మార్చే బాధ్యత నేను తీసుకుంటాను